ఎప్పుడు నేను మనసులో అనుకునే మాట చెప్పనా, నాకు కొన్ని అవసరాలు ఉండొచ్చు, కానీ మా నాన్న శ్రీమంతుడు, మా నాన్న శ్రీమంతుడు, ఆయన ఐశ్వర్యం కలిగినవాడు. ఏదో ఇస్తే పాడు చేసుకుంటాను, నేను పాడైపోతానని ఇవ్వట్లేదులే, కానీ సవాల్కరమైన అంశాలు వచ్చినప్పుడు మా నాన్న స్పందిస్తాడు. సవాల్కరమైన విషయాలు వచ్చి పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయాలు వచ్చినప్పుడు మా నాన్న తన పిడికిలి విప్పుతాడు, పట్టజాలనంత ఇస్తాడు నాకు. నాకు ఆ చింత లేదు. ఆయన కృప నాకు అవగాహన ఉంది కాస్తో కూస్తో, ఆయన బలం నాకు తెలుసు, జ్ఞానం నాకు తెలుసు, ఆయన శ్రీమంతుడని నాకు తెలుసు. అందుకే నేను ఈరోజు ఇలా ఉండి కాదు, ఏమీ లేని ఆనాడు కూడా నేను ఆయనలో ఆనందించాను, ఆయన్ని పాడుకున్నాను, ఆయన్ని కీర్తించుకున్నాను, ఆయన్ని విశ్వసించాను. ఒకటొకటి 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 ఇప్పటికి నేను ఎన్నో పొందాను. ఇవన్నీ నా తండ్రి దగ్గర ఉన్నాయి. విశ్వాసం కలిగి ఆయనకి వెళ్ళి చూసినప్పుడు ప్రతిదీ అందించాడు. కాబట్టి ఆత్మీయ గుడ్డోళ్ళలాగా ఉండవాకండి, విశ్వాసము గలవారై బలవంతులై ఉండండి.
గలవారై బలవంతులై ఉండండి.
అది బాగా అర్థమైందిగా. ఎవరు పొందుకుంటారు? ఏం పొందుకుంటారు? ఏదైనా. తర్వాత ప్రార్థనలు అడుగు వాటిని నమ్మితేనే, నమ్మితేనే. ఇయ్యమను చూద్దాం అంటే ఒప్పుకోవద్దు, నమ్ము చూస్తావు అని చెప్పు. దేవునికి స్తోత్రం. అయిపోయింది. ఆ ఉన్న వాటిని నీకోసం ఇస్తాడు. ఒకవేళ నువ్వు అడిగినవి లేనివైతే నీకోసం వాటిని కలుగజేసి మరీ నీకు ఇస్తాడు. నేను చెప్పలా, మార్కు సువార్తలో యేసయ్యే చెప్పాడు, ఉన్నవైతే నీకు పంపిస్తాను, నువ్వు నేను నువ్వు నన్ను లేనివి అడిగావు అనుకో, నీకోసం అవసరమైతే కల్పించి పంపిస్తాను అన్నాడు ఆయన. అట్లాంటి సాక్ష్యాలు కూడా చాలామంది జీవితాల్లో ఉన్నాయి. నీకోసం లేని వాటిని కల్పించి అయినా పంపిస్తాడు. ఎంత మాటిచ్చాడో చూడు. వెలుగు లేనప్పుడు వెలుగు కలుగునుగా కాని పలికితే లేనిది కలిగింది. అలాగే నా కుమారి, నీవు బాధపడుతున్నావు కనుక నీకోసం ఇదిగో నువ్వు అడిగింది వాస్తవంగా ఇక్కడ లేదు, ఆయన నీకోసం దాన్ని కల్పించి పంపిస్తాను అన్నంత నిశ్చయత, అన్నంత తీర్మానం దేవుడికి ఉందంటే ఎంత ఎంత గొప్ప దేవుడో చూడు ఆయన. దేవునికి మహిమ. ఆ ప్రార్థనలు అడిగేటప్పుడు ఏది చూడాలి? విశ్వాస నేత్రాలతో కార్యాలు జరిగినాయని చూడాలా, జరుగుతాయి జరగబోతున్నాయి అని చూడాలా? జరిగినాయి అంతే, ఇంకా డౌట్ లేదు.
ఒక్కటే మాట, ఇప్పుడు బాగా ఇబ్బంది కొలిమిలో ఉన్నావా, నీ మాట ఎప్పుడు ఏముండాలో తెలుసా? నా స్థితి అట్టే కాలం ఇలా ఉండదు, ఇది మారిద్ది, ఇది మారిద్ది, ఈ పరిస్థితి మారిద్ది, నేను కూడా ఆశీర్వదించబడేటువంటి శుభగడియలు వస్తాయి, నేను కూడా దీవించబడే రోజులు వస్తాయి.
మారిద్ది. నేను కూడా ఆశీర్వదించబడేటువంటి శుభగడియలు వస్తాయి, నేను కూడా దీవించబడే రోజులు వస్తాయి.
ఈరోజు అద్దె ఇళ్ల కోసం తిరుగుతున్నా, రేపు నేను నలుగురికి అద్దెకిచ్చేటట్టు నాకు సమృద్ధిని నా దేవుడు ఇవ్వగలడు.
ఈ రోజు అద్దె ఇళ్ల కోసం తిరుగుతున్నా, రేపు నేను నలుగురికి అద్దెకి ఇచ్చేటట్టు నాకు సమృద్ధిని నా దేవుడు ఇవ్వగలడు.
ఈరోజు చిన్న ఉద్యోగం కోసం నేను తిరుగుతున్నా, రేపు పది మందికి ఉద్యోగం ఇచ్చేటట్టు నా తండ్రి నన్ను నిలబెట్టగలడు.
ఈ రోజు చిన్న ఉద్యోగం కోసం నేను తిరుగుతున్నా, రేపు పది మందికి ఉద్యోగం ఇచ్చేటట్టు నా తండ్రి నన్ను నిలబెట్టగలడు.
ఈరోజు నా చిన్న పొట్ట కోసం నేను తిప్పలు పడుతున్నా, రేపు పది మంది కడుపులు నింపేటట్టు నా తండ్రి నన్ను ఆశీర్వదించగలడు.
ఈ రోజు నా చిన్న పొట్ట కోసం నేను తిప్పలు పడుతున్నా, పది మంది కడుపులు నింపేటట్టు నా తండ్రి నన్ను ఆశీర్వదించగలడు, ఆశీర్వదించగలడు.
ఈరోజు అందరూ అవమానాలు చేస్తుంటే అవమానాల్లో బతుకుతున్నా, రేపటి రోజున నా తండ్రి నా తలనెత్తేటువంటి రోజు ఒక రోజు ఉంటుంది, అది నేను సందేహించను, నేను నమ్ముతాను అని విశ్వసించాలి.
ఈ రోజు అందరూ అవమానాలు చేస్తుంటే అవమానాల్లో బతుకుతున్నా, రేపటి రోజున నా తండ్రి నా తలను ఎత్తేటువంటి రోజు ఒక రోజు ఉంటది, నేను సందేహించను, నేను నమ్ముతాను అని విశ్వసించాను.
అది నీ విషయంలోనైనా, నీ బిడ్డల విషయంలోనైనా, నీ పిల్లల గురించి కూడా నువ్వు శుభమే పలకాలి. నా బిడ్డలారా మిమ్మల్ని నా తండ్రి తప్పకుండా దీవిస్తాడు అని దీవెన వచనమే పలకాలి. దరిద్రులురా, దరిద్రం రా, మీ కర్మరా, మీ కర్మ అటగాలి, ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు. నా బిడ్డలారా మిమ్మల్ని నా తండ్రి దీవిస్తాడు, ఎందుకంటే నేను ప్రార్థన చేస్తున్నాను, నా తండ్రి మిమ్మల్ని హెచ్చిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, పది మందికి దీవెనకరంగా మిమ్మల్ని ఉంచుతాడు, నా దేవుడు మిమ్మల్ని వదలడు. నీ పిల్లలు వింటుండగా ఈ మాటలు మాట్లాడాలి, అంతేగాని శాపగ్రస్తమైన మాటలు పిల్లల్ని మాట్లాడొద్దు, పిల్లల ముందు అస్సలు మాట్లాడొద్దు. వారు బలహీనలే కావచ్చు, చంచలులే కావచ్చు, స్థిరం లేని వాళ్ళే కావచ్చు, కానీ వాళ్ళని దీవిస్తూ మాట్లాడండి, విశ్వాసంతో మాట్లాడండి, దేవుణ్ణి బట్టి మాట్లాడండి, అవి జరుగుతాయి. ఆమేన్. ఆఖరి మాట ఏంటి? విశ్వాసాన్ని ఆధారం చేసుకుని దయ్యం కదిలిద్ది, దేవుడు కదులుతాడు గనక దయ్యాలకు, సమస్యలకు, పరిస్థితులకు పెద్దపీట వేయకండి. అవన్నీ కింద, దేవుడు పైన. అన్ని నామముల కంటే పైనామం, అన్నిటికీ పైన ఉన్నవాడు ఆయన. సమస్తము ఆయన కాళ్ళ కింద ఉన్నాయి. కాబట్టి ఆయనకు మించి దేన్ని గొప్పగా ఊహించొద్దు. సమస్యల్ని గొప్పగా ఊహించి గందరగోళం అయ్యావా ఇంకా ఎక్కువ అవుతాయి. రోగాన్ని గొప్పగా ఊహించుకొని గందరగోళం అయ్యావా రెండవ స్టేజిలో ఉన్నది నాలుగో స్టేజీకి పోయిద్ది. అర్థమైందా? మొదటి స్టేజిలో ఉన్నది నాలుగో స్టేజీకి పోయిద్ది. రోగాన్ని గొప్పగా ఊహించుకుంటే. దేవుణ్ణి బట్టి దాన్ని చూసే ఇదంతా నా దేవుడు తీసేస్తాడు అనుకో, ఫోర్త్ స్టేజ్ కూడా ఫోర్త్ది కూడా ఫోర్త్ది కూడా మొదటి స్టేజ్కి వచ్చేసిద్ది. వచ్చిద్దే. మీరు హల్లెలూయా చెప్పినా చెప్పకపోయినా, చప్పట్లు కొట్టినా కొట్ట కొట్టినా కొట్ట వచ్చిందంతే.
నీ పరిస్థితుల్ని నువ్వు గొప్పగా ఊహించొద్దు. నీకు చుట్టూ చుట్టుముట్టిన పరిస్థితుల్ని బట్టి నవ్వుకో నువ్వు దేవునికి వెళ్ళి చూస్తూ. నాకు ఎదురైతే అంతే నవ్వుకుంటా. ప్రతికూలతలు ఏదన్నా ఎగతాళి, హేళన, విమర్శ, ఏదన్నా నొప్పి కలిగించే ఎదురైనా అనుకో, నేనేం చేస్తాను తెలుసా? కూర్చొని కుమిలిపోను. నన్ను ఇట్ట అన్నారు ఓ అనను. చెప్తున్నా కదా ఓపెన్గా, వాటిని దులిపేస్తా. ఎందుకు తెలుసా? వాటన్నిటిని మార్చి నా తలనెత్తే దేవుడు నాకు తోడై ఉన్నాడు. నేను ఆయన్ని నమ్ముతా. క్షణకాలముండు నా పరిస్థితుల్ని నేనెందుకు నమ్ముతా? ఎందుకంటే ఇప్పటికి ఎన్నో కార్యాలు గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఆయనతో నడుస్తూ కాస్త కూస్తో ఆయన ఏందో కొంచెం అర్థం చేసుకున్న కొద్దిగా. అందుకనే ధైర్యంతో ఈ విశ్వాస ఈ విశ్వాసపు మాటలన్నీ మీకు చెప్పా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? శృతి ఇంకొంచెం పెంచుతావా నాయనా? ఎందుకంటే నాకు ఈ మోనిటర్లో వాల్యూమ్ తక్కువగా ఉందిరా. ఎంతవరకు వెళ్దాం? దీని కనెక్షన్ కట్ అవుతుంది, అందుకని బ్యాలెన్స్ అవ్వట్లేదా? ఎందుకు అవుతుంది? ఇది కొంచెం కనెక్షన్ కట్ అయిందంట కదా, అక్కడ లేపు వాల్యూమ్ మోనిటర్లది. అంటే నాకు చెవులకి ఇంపుగా వినపడితే నేను శృతి పెంచుకునే అవసరం ఉండదు, లేకపోతే నాకు వినపడడానికి నేను శృతి పెంచుకోవాల్సి వచ్చింది. అందుకని నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొటేళ్ళనా? ఆ ఆ ఆ నీవు చేసిన ఉపకారములకు ఓయ్. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, ఏడాది దూడలనా, వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా? నీవు చేసిన
నేనేమి చెల్లింతు?
ఏడాది దూడలనా,
వేలాది పొటేలనా,
ఏడాది దూడలనా.
వేలాది పొటేలనా.
అటు మీకు వినపడుతుందా? క్లియర్గా వినపడుతుందా? ఎంతమందికి వినపడుతుంది క్లియర్గా? చేతులు ఎత్తండి. వినపడుతున్న వాళ్ళందరూ చేతులు కదిలించండి. రైట్. మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివి సిల్వలో. మరణ పాత్రుడనైయున్న నాకై మరణించితివి సిల్వలో. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుమో యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుమో యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు
నేనేమి చెల్లింతును?
ఆ నీవు చేసిన
ఉపకారములకు నేనేమి చెల్లింతును?
విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును. విరిగి నలిగిన బలియాగముగను నా హృదయమర్పింతును.
పింతును రక్షణ పాత్రను చేవుని నిత్యము నిన్ను వెంబడించేదను. రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించేదను. ఏడాది దూడలనా వేలాది పొటేలనా, ఏడాది దూడలనా,
వేలాది పొటేలనా,
నీవు చేసిన ఉపకారములకు,
నేనేమి చెల్లింతును?
నీవు చేసిన ఉపకారములకు
నేనేమి చెల్లింతును?
ఏడాది దూడలనా వేలాది పొటేలనా, ఏడాది దూడలనా వేలాది పొటేలనా, నీవు చేసిన
ఉపకారములకు నేనేమి చెల్లింతును?
నీవు చేసిన
ఉపకారములకు నేనేమి చెల్లింతును?
దేవునికి మహిమ.